సంవత్సరానికి సంబంధించిన విషయాలకు వచ్చినట్టయితే 41 సంవత్సరాల నుంచి కూడా మరి వారు సొంత ఖర్చులతో ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకొని భోజనం చేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం అయితే ఉచితంగా భోజనాలు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో దానికి సంబంధించి చాలా మంది ఇక్కడికే పబ్లిక్ చేరుకున్నారు. ఇప్పటికే 10,000 మంది రీచ్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి పబ్లిక్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
చాలా బాగున్నాయి అన్న, మంచిగా ఉన్నాయి, మంచిగా తృప్తిగా తింటున్నాం, బాగున్నాయి.
మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇలానే పెట్టాలండి.
చాలా అద్భుతంగా, రుచికరంగా, మధురంగా, కమ్మగా. మాకు కడప అంటే ఉప్పు కారము ఇష్టము. మాకు తగిన రీతిలోనే భోజనాలు టేస్ట్గా ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఇలాగనే ఉంటే బాగుంటుంది.
రాయచూరు నుండి వచ్చాను. చాలా భోజనాలు మంచిగా పెట్టి వాక్యం బాగా అందిస్తున్నారు మాకు.
కాలేజీ గిలక్సూర్ కాలేజీ నుంచి వచ్చినాము. చాలా బాగా జరుగుతున్నాయి, అన్ని వసతులు కల్పిస్తున్నారు తండ్రి గారు. ఇట్లాంటిది మనం అందరం కలిసి కట్టుగా ఉండి మరలా ముందు సంవత్సరంలో కూడా ఇలాగే చేయాలని నేను వేడుకుంటున్నాను.
ఇంతమందికి ఫ్రీ భోజనం అంటేనే ఆశ్చర్యం. మళ్ళీ అసలు మేకమాంసం అంటే కొంచెం వేస్తారండి, అంతమందికి సరిపడంత వేసి పొద్దున్న టిఫిన్ కానివ్వండి, అసలు ఇడ్లీ ఎవరు పెడతారండి? ఇడ్లీ పెట్టడం కానివ్వండి, సాయంత్రం భోజనం, మధ్యాహ్నం భోజనం.
ఈ సంవత్సరం చాలా బాగున్నది. జయశాలి గారు చాలా మంచిగా భోజనాలు పెట్టినారు. నిరుడు కన్నా ఈసారి చాలా మంచిగా పెట్టినారు.
మేము అనుకున్నాము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడతామని అనుకున్నాము, కానీ కాకపోతే మా తాతయ్య గారు మాత్రం మాకు అలాంటి ఇబ్బందులు ఏమి వెలికి తీసుకురాలేదు. చాలా చాలా బాగున్నాయి. మేము ప్రతి ఒక్క సంవత్సరం వస్తాము, కానీ ఈ సంవత్సరం మాత్రం మాకు దేవుడు మా తాతయ్య మాకు చాలా హెల్ప్ చేశాడు. దేవునికి మేము వందనాలు తెలియజేసుకుంటున్నాం.
మేము ఇక్కడికి వచ్చి చాలా సంతోషంగా, మా పిల్లలు కూడా చిన్నపిల్లలు సండే స్కూళ్ళు మరి సెలవులలో ఉత్తగా ఉండకుండా ఈ సండే స్కూల్ దేవుడి మాటలు విని వాళ్ళు కూడా భయభక్తులు కలిగి చిన్ననాటి నుండి దేవునిలో ఒక ఆదర్శంగా ఉండాలని మేము ఇంత దూరం వచ్చి వారిని ఇక్కడ చేర్పించినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది.
నా పేరు లేఖన్, అందరికి వందనాలు. ఈడ జయశాలి తాతయ్య మంచి వాక్యము, మంచి మెసేజ్ ఈ లోకంలో అందరికి అందిస్తున్నారు. మేము సండే స్కూల్కి పోతున్నాం అన్న. ఆ సండే స్కూల్లో ఇతరులు ఎంతో మంది చిన్నపిల్లలు వాళ్ళందరూ వాక్యం నేర్చుకుంటున్నారు. మేము బైబిల్
భోజనం అది మాత్రం చాలా అద్భుతం అండి. ఎందుకంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేళ్ళు వేల మంది పిల్లలు, చిన్నపిల్లలు ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చాం మేము. ఒక దగ్గర నుంచని కాదు, అందరికీ కూడా సమపాలనలో ఉండి అందరికీ సమానంగా చూస్తున్నారు. ధనక గొప్ప బీద అవేమీ లేవు, మతము మార్పిడి అవేమీ లేవు, మంచితనము అంత కూడా అందరికీ సమాన హక్కులతో సమానంగా ఉంటున్నాము. ఒక గొల్లు కానీ గొడవ కానీ అనకూడదు. బయట ఇదే సంఘం ఇంతమంది జనాలతో ఉంటే ఎక్కడైనా సరే వాళ్ళకి తాగుడు కానీ సిగరెట్లు కానీ ఏమైనా ఉంటాయి. ఇక్కడ ఒక గొడవ కానీ అటువంటివి ఏవి కూడా ఉండవు. వాక్యం తప్ప ఇంకేమీ ఇక్కడ దొరకదు. వాక్యం కావాలంటే మీరు ఖచ్చితంగా జయశాలి గారిది ఇక్కడికి రావాలి.
ఉచిత భోజనము అనేది ఇలాంటి వసతులు ఎక్కడ జరగవు.
అందరికీ సమానంగానే అక్కగారు చెప్పినట్టు సమానంగా అన్నిటినీ వెరైటీ వెరైటీగా ఇడ్లీలు మనం ఒకసారి ఇంట్లో చేసుకోనికే కొన్ని ఇడ్లీలకే ఇబ్బంది పడతాము. 20,000 ఇడ్లీలు దింపి వాళ్ళు వారికి చక్కటి మేలు జరుగుతుంది దేవుడి ద్వారా.
அதாவது வந்து சார், நாங்கள் வருஷம் வருஷம் வந்து செமினாருக்கு வருவோம். இந்த வாட்டி பார்க்கும்போது போன ஆண்டு வந்து பணம் கொடுத்து நம்ம டோக்கன் வாங்கி சாப்பாடு போட்டாங்க. அதில் வந்து பார்த்திங்கன்னா நிறைய அதுலேயும் நிறைய நல்லது பண்ணியிருந்தாங்க. இன்றைக்கி.